ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇవాళ మన భగవద్గీత శ్లోకం చతుర్థో అధ్యాయం జ్ఞానకర్మ సన్యాసయోగంలోని 21వ శ్లోకం. నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శరీరం కేవలం కర్మ కుర్వాన్నాప్నోతి కిల్బిషం. ఈ శ్లోకానికి అర్థం, ఎవరైతే ఏదీ ఆశించక మనస్సు, ఆత్మను నియంత్రించుకుని ఏవీ సొంతం అనే భావన లేకుండా శరీరానికి కావలసినంత మాత్రమే పనులు చేస్తారో వాళ్ళకి పాపం అంటదు. One who is free from expectations, whose mind and self are controlled, who has renounced all possessions and performs only the essential actions for maintaining the body, such a person is not bound by sin. ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్త కారు, కొత్త ఇల్లు, కొత్త ఫోన్ ఇలా ఎప్పుడూ ఆశలు పడితే ఎప్పటికీ తృప్తి రాదు. వస్తువులు మనం ఉపయోగించుకోవాలి, కానీ వాటికి బానిసలుగా మారకూడదు. ఆశలు ఎక్కువైతే నిరాశ కూడా ఎక్కువే. కాబట్టి మన మనస్సును నియంత్రించుకొని నాకు అవసరమైనది ఉంటే చాలు అన్న సంతృప్తి కలిగి ఉండాలి. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.